హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే ఆలు క్యాప్సికమ్ కర్రీని దాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ aloo capsicum curry all in one recipe అని చెప్పొచ్చు అండి. ఎందుకంటే చపాతీ, పుల్కా, పరోటా, లేకపోతే బగారా అన్నం, వెజ్ పలావ్ వేటిలోకైనా ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. క్యాప్సికమ్ ఇష్టం పడని వాళ్ళకు కూడా ఈ కర్రీ చేసి ఒకసారి సర్వ్ చేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడైనా వీకెండ్స్లో కానీ లేకపోతే ఎప్పుడైనా డిఫరెంట్గా ఏదైనా డిష్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నప్పుడైనా పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. మంటను అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కూడా బాగా వేగిపోయిన తర్వాత మీడియం సైజు రెండు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఆనియన్స్ కట్ చేసుకునేటప్పుడు వీలైనంత సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇంకా ఆనియన్స్ కూడా బాగా వేగిపోయినాయి కదండి. ఇంక ఇప్పుడు మీ రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. మీకు వీలైతే అల్లం, వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే అల్లం ముక్కలు తర్వాత వెల్లుల్లి ముక్కలు కూడా జీలకర్ర వేగిన తర్వాతనే వేసుకోవచ్చండి. ఇలాగ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, స్పైసీకి సరిపడా కారం వేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం వేసుకుంటున్నప్పుడు చూసి వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే వేయించుకుంటున్నానండి. ఇలాగ ఒక రెండు రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు కప్పు దాకా పెరుగు అయితే వేసుకుంటున్నానండి. పెరుగు కూడా వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకోవాలండి. పెరుగులో ఎక్కడ బబుల్స్ లేకుండా పెరుగు క్రీమీ స్ట్రక్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి, ఆయిల్ సపరేట్ అయ్యేదాకా. చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదండి. ఇప్పుడు మీడియం సైజు మూడు టమాటాలని మిక్సీ గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. టమాటా ముక్కల కన్నా టమాటాలని ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇలా టమాటా పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ముందుగా ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నప్పుడు చూసి వేసుకోండి, కావాలంటే మనం లాస్ట్లోనే వేసుకోవచ్చు.
ముందుగా నేను ఒక అర టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. టమాటాలో కూడా వాటర్ ఉంటుంది కదా, వాటర్ మొత్తం ఎగిరిపోవాలి. ఇంక ఇప్పుడు వేరే స్టవ్ మీద ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని చిన్న సైజు ఆనియన్ని సన్నగా బారు ముక్కలుగా కట్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే బాగా వేయించుకోవాలండి. ఆనియన్స్ ఇలా వేగిన తర్వాత మీడియం సైజు క్యాప్సికాన్ని నేను ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నానండి. మీకు కావాలంటే బారుగా ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. తర్వాత పొటాటోస్ని ముందుగానే బాయిల్ చేసుకుని వేసుకుంటున్నానండి. పొటాటోస్ని కూడా ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత కసూరి మేతి అయితే బాగా నలిపి వేసుకోవాలి. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ మనం ఆల్రెడీ గ్రేవీలో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. వేసుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు అయితే బాగా వేయించుకోవాలండి. మంటని మట్టుకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ గ్రేవీ కూడా బాగా ఎగిరిపోయింది కదండి. ఇంక ఇప్పుడు మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ చిన్న గ్లాస్తో గ్లాస్ అండ్ హాఫ్ దాకా వాటర్ అయితే పోసుకుంటున్నానండి. మీరు మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకుని ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని మూత పెట్టుకుని ఈ వాటర్ మొత్తం కొద్దిగా ఎగర పెట్టుకోవాలండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలాగ ఉంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి ఉంచుకున్న క్యాప్సికమ్ ఆలు మిశ్రమం అయితే వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. మీకు ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ బాగా చిక్కగా అయిపోతే కనుక ఒక అర గ్లాస్ దాకా వాటర్ అయితే పోసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మరో రెండు మూడు నిమిషాల పాటు అయితే బాగా కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ స్పైసెస్ అన్నీ ఆలూకి క్యాప్సికానికి బాగా పట్టాలి కదా, అందుకని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఆయిల్ కూడా బాగా సపరేట్ అయిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవడమేనండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఆలు క్యాప్సికమ్ కర్రీ దాబా స్టైల్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా వీకెండ్స్లో కానీ స్పెషల్ డేస్లో కానీ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ కర్రీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Bye friends.